సో సార్ వచ్చిన తర్వాత
ఓకే, సరే. హెల్త్ అంతా బాగానే ఉంది. మేమైతే ఇప్పటికే వ్యాక్సినేషన్స్ అన్నీ వేయించాము. మీరు కూడా నెల నెల చూసుకొని వ్యాక్సిన్స్ వేయించండి. ప్రస్తుతానికి అయితే వెళ్ళి బిల్ కట్టేసేయండి, డిశ్చార్జ్ అయిపోవచ్చు.
ఏంది నగ్మా, ఏంది నగ్మా, బాబు ఎందుకు ఏడుస్తున్నా అంతగానో?
బాబుకి ఫీవర్ ఉంది రెండు రోజుల నుంచి. టీకా వేయించినప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు.
చూపి. మరి ఐస్ పెట్టినావా బాబుకి?
పెట్టినా కానీ తగ్గుతలేదు, ఉప్పు తగ్గుతలేదు.
ఏం కాదులే, వ్యాక్సినేషన్ ఇప్పించినాం కదా, కొంచెం ఉంటుంది, రేపటి వరకు తక్కువైపోతుంది.
సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ వాళ్ళు చాలా చక్కగా చేశారు. మన మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఇప్పటి నుంచే ఇమ్యునైజేషన్ అనేది లైవ్ ప్రోగ్రామ్ అండి. సో ఈ ప్రోగ్రామ్ అనేది
పిల్లలు ప్రతి ఒక్కరు రావడము, దానికి ఐసిడిఎస్ సపోర్ట్ రావడము, సార్ ఒక మాట చెప్పగానే వాళ్ళు కూడా సక్సెస్ అవుతూ ప్రతిరోజు గ్రామాల నుంచి వెయిట్ తక్కువ, బరువు తక్కువ ఉన్న పిల్లలు తీసుకొని
నట్టి చక్కని జ్ఞానం, తప్పులు మన్నించుటే దేవుని సుగుణం. ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మన.
కొంచెం సైడ్ ఇవ్వండి మేడం, ప్లీజ్.
పిల్లల్ని మాత్రమే తిననివ్వండి. పిల్లలతోటే కట్ చేపిస్తాం, పిల్లలకే తినిపిద్దాం. సో ఈ చిల్డ్రన్స్ డే కూడా మన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి ఉన్న పిల్లలతో ఉన్న ప్రేమ కోసం ఈ దినోత్సవం మనం జరుపుకుంటాము ఉంటాము. సో జస్ట్ ఇది ఒకటే కార్యక్రమం పెట్టి కాకుండా పిఓ గారు మంచి ఉద్దేశంతో ఈ వ్యాక్సిన్స్ యొక్క మన కాలేజ్ వాళ్ళు కూడా మంచి స్కిట్ ఇచ్చినారు. వ్యాక్సిన్ ఏదో ఒక్క ఇంజెక్షన్ తీసుకుంటే చాలా ప్రమాదకరం, ఒక ఇంజెక్షన్ తీసుకోకుండా ఉంటే ఏమైపోతుంది అట్లా అనుకొని చాలా మంది ఉంటారు. ఈ రోజు మనం గర్వంగా చెప్పుకుంటాం, భారతదేశంలో పోలియో అనే వ్యాధి లేదు. అది ఎందుకు వచ్చింది అంటే మనం చిన్నప్పుడు చూసేవాళ్ళము పోలియోకి రెండు చుక్కలు పోలియో అని మన పెద్ద పెద్ద యాక్టర్స్ అమితాబ్ బచ్చన్ లాంటి యాక్టర్స్ కూడా వచ్చి చెప్పేవారు. సో ఆ రెండు చుక్కల వల్లనే ఈరోజు ఇండియాలో పోలియో అనే వ్యాధి లేకుండా పోయింది. కానీ ఈ రోజు కూడా నిమోనియా అనే ఒక వ్యాధి వల్ల చాలా మంది పిల్లలు, జలుబు లాగానే ఉంటుంది నిమోనియా అనేది, చిన్న పాపలకి చిన్న పిల్లలకి జలుబు చాలా తీవ్రంగా వచ్చి నిమోనియా వల్ల చనిపోతూ ఉంటారు. కోవిడ్ అప్పుడు కూడా, కోవిడ్ మహమ్మారి అప్పుడు కూడా కోవిడ్ వల్ల కాకుండా నిమోనియా వల్ల వచ్చిన డెత్స్ చాలా ఎక్కువ ఉండేవి. సో ఈ నిమోనియాని తగ్గించడం అనేది ఇప్పుడు ప్రభుత్వం ఒక ప్రాధాన్యతగా తీసుకొని బయట ప్రైవేట్లో దొరికే వ్యాక్సిన్ ఇప్పుడు మనకి ఉచితంగా ప్రతి ఒక్క పిల్లవాడికి ఇవ్వాలని చెప్పి ఈ వ్యాక్సిన్ని మనం తీసుకురావడం జరిగింది. మీరు ఎవరైతే ఉన్నారో మన ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము, మన పిహెచ్సిలో ప్రతి ట్యూస్డే అండ్ సాటర్డే, వెడ్నెస్డే రోజు ఇంకా సాటర్డే రోజు ప్రతి వాళ్ళు మన ఆశా వర్కర్లు కావచ్చు, ఏఎన్ఎం అక్కలు కావచ్చు, వాళ్ళు మీ అందరికీ ఈ వ్యాక్సిన్
ఉంటుంది, హెపటైటిస్ బి ఉంటుంది, హెపటైటిస్ సి ఉంటుంది, హెపటైటిస్ డి ఉంటుంది. ఈ రకంగా కొన్ని కారణాల వల్ల రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పల్సటిల్ రాకుండా హెపటైటిస్ బి ఇప్పించాలి. ప్రైవేట్ హాస్పిటల్లో ఇప్పించినా ఇబ్బంది లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పించినా ఇబ్బంది లేదు. నూటికి నూరు శాతం, తొంభై నూటికి తొంభై వంద వందకు వంద శాతం వ్యాక్సిన్ మెయింటైన్ చేసేది భారతదేశంలో. మరి భారతదేశం మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పెషల్గా తయారు చేసినటువంటి కోల్డ్ చైన్ ఇవ్వడం జరిగింది ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో. అది మనకి ఇంపార్టెంట్. అటువంటి వ్యాక్సిన్ మనం భద్రపరిచి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో భద్రపరిచి ప్రతి సోమవారము, బుధ ప్రతి బుధ బుధవారము, శనివారము ఇవ్వడం జరుగుతుంది. ప్రాథమిక ప్రతి ఒక్క సబ్ సెంటర్లో బుధవారం రోజు సబ్ సెంటర్లో ఉంటుంది, శనివారం రోజు అవుట్రీచ్ విలేజ్లో ఉంటుంది. కాబట్టి అక్కడ మీరు వేయించుకోవాల్సిన బాధ్యత మీది ఉన్నది. ఈ ఆరు వారాలు అయిన తర్వాత ఆరు వారాలకు, పది వారాలకు, పద్నాలుగు వారాలకు, ఈ మూడు వారాలు ఉంటాయి కదా, ఆరు వారాలకు ఐదు రకాల వ్యాక్సిన్స్.